కరెన్సీ నోట్లపై అంబేడ్కర్ ఫోటో ముద్రించాలంటూ ఢిల్లీలో తెలుగువారి మహాధర్నా. రిజర్వ్ బ్యాంక్ ఆఫ్ ఇండియా స్ఫూర్తి ప్రదాత డాక్టర్ బిఆర్ అంబేద్కర్ ఫోటోను కరెన్సీ నోట్లపై ముద్రించాలని కరెన్సీపై అంబేద్కర్ ఫోటో సాధన సమితి జాతీయ అధ్యక్షులు డాక్టర్ జేరిపోతుల పరశురాం అధ్యక్షతన ఢిల్లీ జంతర్ మంతర్ మహా మహాధర్నా బుధవారం నిర్వహించగా కార్యక్రమానికి రాజ్యసభ సభ్యులు ఆర్ కృష్ణయ్య, మల్కాజిగిరి పార్లమెంటు సభ్యులు ఈటెల రాజేందర్, మహబూబాబాద్ పార్లమెంటు సభ్యులు బలరాం నాయక్, విజయనగరం పార్లమెంటు సభ్యులు అప్పల నాయుడు పాల్గొని సంపూర్ణ మద్దతు నిచ్చారు. ఈ సందర్భంగా ఆర్ కృష్ణయ్య మాట్లాడుతూ పంతొమ్మిది వందల ఇరవై ఒకటిలో ఇంపీరియల్ బ్యాంకు కుప్పకీలినప్పుడు డాక్టర్ బిఆర్ అంబేద్కర్ పంతొమ్మిది వందల ఇరవై మూడులో రూపాయి దాని సమస్య పరిష్కార మార్గం అని పుస్తకాన్ని రాసి Hilton Young Commission, Royal Commission, Simon Commission British ప్రభుత్వానికి ఇవ్వడం వల్ల ఇది వాస్తవాన్ని గ్రహించి పంతొమ్మిది వందల ముప్పై ఐదు ఏప్రిల్ ఒకటిన రిజర్వ్ బ్యాంక్ ఆఫ్ ఇండియా ఏర్పడింది. అంటే అది డాక్టర్ అంబేద్కర్ వల్లనే ఈ అంశంపై తన తోటి రాజ్యసభ పార్లమెంటు సభ్యులను కలుపుకొని పార్లమెంటులో కొట్లాడుతానని అన్నారు. ఈటెల రాజేందర్ మాట్లాడుతూ పంతొమ్మిది వందల నలభై తొమ్మిదిలో బ్యాంకులను జాతీయాలని బ్యాంకింగ్ రెగ్యులేషన్ చట్టాన్ని తీసుకువచ్చింది. డాక్టర్ అంబేద్కర్ సగటు మనిషి వ్యక్తి కోణంలో నుండి ఆర్థిక కోణాన్ని దృష్టిలో ఉంచుకొని ఆర్బీఐ రూపకల్పన చేయుటకు ఆయన చేసిన త్యాగం వేల కట్టలేనిది. ఆ మహనీయుని కరెన్సీ నోట్లపై ముద్రించుటకు పార్లమెంట్లో మాట్లాడి ప్రధాని దృష్టికి తీసుకు వెళ్తానని ఆయన అన్నారు. బలరాం నాయక్ మాట్లాడుతూ డాక్టర్ అంబేద్కర్ ఇండియన్ బ్యాంకింగ్ వ్యవస్థ ప్రపంచ బ్యాంకింగ్ వ్యవస్థపై పంతొమ్మిది వందల పదమూడు అమెరికా కొలంబియా యూనివర్సిటీలో ది రూపాయి సమస్య పరిష్కార మార్గం దానిపై ఎంతో పరిశోధన చేశారు. ఆ మహనీయుని ఫోటో ముద్రించుటకు సోనియా గాంధీ దృష్టికి తీసుకువెళ్ళి ఆ పార్టీ పార్లమెంటు రాజ్యసభ సభ్యులందరూ మాట్లాడుటకు కృషి చేస్తానని అన్నారు. కేశినేని అప్పలనాయుడు మాట్లాడుతూ త్యాగం ఒకరిది, ఫలితం ఒకరిది. ఆయన చరిత్రను వక్రీకరిస్తూ ఉన్నారు. అంబేద్కర్ లేకుంటే భారత రాజ్యాంగం లేదు, ఈ రాజ్యాంగమే లేదు. ఆయన చరిత్రను భవిష్యత్ తరాలకు తెలియజేయుటకు మరో పోరాటానికి సిద్ధం కావాల్సిన అవసరం ఉందని ఈ అంశంపై ఏపీ సీఎం చంద్రబాబు నాయుడు దృష్టికి తీసుకెళ్ళి పార్లమెంట్లో మాట్లాడదామని అన్నారు. ఈ సందర్భంగా కరెన్సీపై అంబేద్కర్ ఫోటో సాధన సమితి జాతీయ అధ్యక్షులు డాక్టర్ జేరిపోతుల పరశురాం మాట్లాడుతూ ఇప్పటికీ ఢిల్లీలో పదిహేడు సార్లు ధర్నా నిర్వహించడం జరిగింది. ఎవరైతే ఎంపీలు మాట్లాడరో వాళ్ళు ఇల్లు ముట్టడిస్తామని హెచ్చరించారు. జాతీయ స్థాయిలో జ్ఞానయుద్ధ యాత్ర పల్లె నుంచి ఢిల్లీ దాకా నిర్వహిస్తామన్నారు. ఈ కార్యక్రమంలో సాధన సమితి ఏపీ అధ్యక్షుడు కంటవేణు, జాతీయ నేతలు అథవా ఉద్య భాస్కర్, గురుమూర్తి, కృష్ణమూర్తి పిడుగు, ఆశీర్వాదం కడారి శ్రీను, ముంబై నుంచి శివరాజ్ బొల్లె, మూల నివాసి మాల, డిఎల్ మాల, అంగులి మాలాజీ, మామిడి రాజు తదితరులు పాల్గొన్నారు.
అంటే మనం ఏదైతే ఆర్గ్యుమెంట్ చేస్తున్నామో బాబాసాహెబ్ అంబేద్కర్ యొక్క ఫోటో ఈ యొక్క కరెన్సీ పైన రావాలని మన డాక్టర్ ప- పరశురామ్ గారు చెప్పిన అందులో అక్షరాల సత్యం. అందుకోసమే అందరూ మనకు మద్దతు ప్రకటిస్తారు కదా, ప్రకటించాల్సిందే, గత్యంతరం లేదు, అసలు గత్యంతరం లేదు. ఇప్పుడు ఒక మంచి పరిణామం ఏం జరిగిందంటే ఈ యొక్క పార్లమెంట్ లో మీరు అందరూ చూశారు. ఇంతకన్నా ముందు పార్లమెంట్ లో, ఇప్పుడు జరిగిన పార్లమెంట్ లో ఒక గుణాత్మక మా- మార్పు ఉంది. ఏంటిది? పార్లమెంట్ లో ఇంచుమించు మనము పదిహేడు సార్లు ధర్నా చేసినాం కదా, పదిహేడు మంది ఎంపీలు జై భీమ్ అన్నారు పార్లమెంట్ లో. జై భీమ్ పదిహేడు మంది అంటే బహుశా మనోడు పదిహేడోసారి ఈడ ధర్నా చేస్తుండ, అందుకోసం పదిహేడు మంది ఎంపీలు జై భీమ్ అన్నారు. అంటే రేపు ఏమవుతుంది? ఈ రోజు పదిహేడు మంది అన్నారంటే రేపు అరే కరెన్సీ పే బాబాసాహెబ్ కా నోట్ లగ్నా చాహియే అని కూడా నినాదము రావచ్చు. ఎందుకంటే ఇది చాప కింద నీరు లెక్క ఈ పోరాటం నడుస్తుంది. ఎందుకంటే బాబాసాహెబ్ యొక్క మనువరు భీమరావు అంబేద్కర్ ను మన పరశురాం బొంబాయిలో వచ్చి కలిశాడు. కలిసిన తర్వాత క్షుణ్ణంగా చదివిండు మనోడు ఏదైతే రాసిండో, అంటే ఎందుకు ఈ యొక్క నోట్ల పైన అంబేద్కర్ ఆ, ఫోటో రావాలని ఏదైతే రాసిండో రెండు పేజీలు, దాన్ని క్షుణ్ణంగా చదివిండు భీమరావు అంబేద్కర్. చదివిన తర్వాత మనోడు శబాష్ ఇచ్చిండు. ఇచ్చిన తర్వాత ఏమన్నాడు? అరే భాయ్ హిందీ సీకో అన్నాడు, హిందీ నేర్చుకోరా బాబు అన్నాడు. అంటే మనోడు హిం- తెలుగులో అయితే అగ్గు పెడతాడు, హిందీలో మాట్లాడితే ఏమవుతుంది? అగ్గి అగ్గే తగులుతుంది, ఈ చుట్టుపక్కల అందరూ ఫైర్ బ్రిగేడ్లు రావాల్సి వస్తుంది. బరోబర్. మనోడు బొంబాయిలో కూడా చైత్యభూమి సాక్షిగా బాబాసాహెబ్ అంబేద్కర్ ఒక సమాధి, తర్వాత బాబాసాహెబ్ అంబేద్కర్ ఒక ఇల్లు రాజ్గృహ దగ్గర కూడా చాలా మంచిగా మాట్లాడిండు. మీరు యూట్యూబ్ లో చూసారు. అయితే మనకు భాష యొక్క ప్రాబ్లం, కానీ తాత్వికత.